నరకంలో శిక్షలు. ఈ లోకంలో మనుష్యులు తమ క్షణిక సుఖాల కోసం అనేక దుష్కర్మలను చేస్తారు. ఈ దుష్కర్మల ఫలితంగా మనిషికి మృత్యువు తర్వాత భోగదేహం ప్రాప్తిస్తుందని మన పురాణాలు బోధిస్తున్నాయి. ఈ భోగదేహం రెండు రకాలు. ఒకటి సూక్ష్మ శరీరం. ఇది మనిషి ఆచరించిన సత్కర్మల ఫలితంగా కలిగే సుఖాలను అనుభవించటానికి స్వర్గలోకాలకు చేరుతుంది. రెండవది యాతనా దేహము. ఇది మానవుడు చేసిన పాప ఫలాలను అనుభవించటానికి నరకలోకాలకు చేరుతుంది. మృత్యువు తర్వాత వెంటనే కొత్త దేహం ధరించటం వీలు కాదు. మృత్యువు తర్వాత వెంటనే కొత్త దేహం ధరించటం వీలు కాదు. కొత్త దేహ ప్రాప్తికి ముందు జీవి సుకృత దుష్కృత సుఖ దుఃఖాల ఫలితాలను అనుభవించవలసి వస్తుంది. శ్రీమద్భాగవతంలో యాతనాదేహం అనుభవించే వివిధ శిక్షలు, వాటిని అమలు చేసే ఇరవై ఎనిమిది నరకాల వర్ణన ఉన్నది. వాటి సంక్షిప్త వివరణ ఇది. ఒకటి, తామిశ్ర నరకం. పరధనాపహరణ, పరస్త్రీ, పరపుత్రహరణం వలన ఈ నరకం పొందుతారు. ఇక్కడ అంధకార బంధురమున పడవేసి ఇనుపకర్రలచే బాదుదురు. రెండవది అంధతామిశ్ర నరకం. మోసగించి స్త్రీల ధనమును తీసుకున్నవారు కండ్లు కనిపించని చీకటిలో నరికిన చెట్ల వలె నరకబడుతురు. మూడవది రౌరవ నరకం. ఇతర ప్రాణులను చంపి తన కుటుంబమును పోషించుకున్న వారిని ఇక్కడ రురువులు అను జంతువులు పాముల కన్నా ఘోరముగా హింసించును. నాలుగవది మహారౌరవ నరకం. ఇతర ప్రాణులను బాధించి తన శరీరాన్ని పోషించుకునేవాడు ఈ నరకానికి చేరుతాడు. పచ్చి మాంసము తిను రురువులు వారి మాంసమును కండలు కండలుగా పీక్కు తినును. ఐదవది కుంభీపాక నరకం. సజీవంగా ఉన్న పశుపక్ష్యాదులను చంపి వాటి మాంసాన్ని తిన్నవాడు ఈ నరకాన్ని పొందుతాడు. సలసల కాగే నూనెలో పడవేసి గారెల వలె వేపుదురు. ఆరవది కాలసూత్ర నరకం. తల్లిదండ్రులకు, సద్బ్రాహ్మణులకు, వేదాలకు ద్రోహం తలపెట్టిన వారు ఈ నరకానికి వెళతారు. బాగా కాలిన రాగిలాంటి నేలపై నడిపిస్తూ ఉంటే సూర్యుడు అగ్నిజ్వాలలు కురిపిస్తూ మార్చివేయును. ఏడవది అసిపత్ర నరకం. వేదములను ధిక్కరించిన వారు ఈ నరకాన్ని పొందుతారు. కొరడాలతో గొడ్డును బాదినట్లు బాదుచూ సర్వాంగములను కత్తులతో కోసి ఈ శిక్షలను అమలుపరుస్తారు. ఎనిమిదవది సూకరముఖ నరకం. నేరము చేయకపోయినా నేరం చేశారని దండించిన రాజులను, అధికారులను చెరకు గడల వలె గానుగలో పెట్టి తిప్పుదురు. తొమ్మిదవది అంధకూప నరకం. చిన్న చిన్న ప్రాణులను చంపిన వానిని పాములు, నల్లులు, దోమలు, చీమలు మూకుమ్మడిగా దాడి చేసి హింసించును.
పదవది క్రిమి భోజన నరకం. అతిథులకు అనాథలకు అన్నం పెట్టక తన పొట్ట నింపుకొన్నవాడు క్రిములతో నిండిన లక్ష యోజనముల కుండలో పడవేయుదురు. పదకొండవది సందంశ నరకం. ఇతరుల ధనధాన్యాలను, బంగారము, రత్నములను దోచుకున్న వారిని మండుతున్న ఇనుప కడ్డీలతో పొడుస్తూ పటకారుతో చర్మము పీకుట వంటి శిక్షలు వేస్తారు. పన్నెండవది తప్తోర్మి నరకం. సంభోగించరాని స్త్రీలతో సంభోగించిన మగవారు, అట్టి మగవారితో సంభోగించిన స్త్రీలు మండుచున్న ఇనుప స్త్రీ పురుష ప్రతిమలచే కౌగలింపచేయబడుదురు. పదమూడవది వజ్రకంటక నరకం. పశువులతో ఇతర జంతువులతో సంభోగించిన వాడిని ఇనుప చువ్వల లాంటి ముళ్ళున్న బూరుగు చెట్టు మీదికి ఎక్కించి కిందకు లాగుదురు. పద్నాలుగవది శాల్మలి నరకం. కుల మర్యాద పాటించని రాజు లేక రాజోద్యోగి చీము నెత్తురు తల వెంట్రుకలు గోళ్లచే నిండి ఉన్న నదిలో త్రోయబడుతురు. పదిహేనవది వైతరిణి పుయోద నరకం. శౌచము మొదలైన ఆచారములు పాటించని వారిని మలమూత్రాలచే నిండిన చెరువులో పడవేయుదురు. ప్రాణ పదహారవది ప్రాణరోధ నరకం. కుక్కలను గాడిదలను పెంచి వేటనే వృత్తిగా పెట్టుకున్న వారిని అంపకోలలచే వేటాడి హింసించెదరు. పదిహేడవది విష విశేష నరకం. దంభయజ్ఞములు చేసి పశుపక్ష్యాదులను హింసించు వారిని ప్రాణాంతకమైన రకరకాల హింసలకు గురి. ఇరవై ఒకటవది రేతపాన నరకం. వ్రతనిష్టలో ఉండి మద్యపానము సోమపానము చేసిన వారిచే కరిగిన ఇనుమును త్రాగించెదరు. ఇరవై రెండవది శాంకర్ధ నరకం. తనకన్నా అధికులను పెద్దలను తిరస్కరించు వారిని తలక్రిందులుగా వ్రేలాడదీసి నానా బాధలు పెట్టి హింసించెదరు. ఇరవై మూడవది రక్షోగణ భోజన నరకం. నరమేధములు చేయువారిని నరమాంసము పశువుల మాంసము తిను స్త్రీ పురుషులను వాడిగల ఆయుధములచే ముక్కలు ముక్కలుగా నరికివేసెదరు. ఇరవై నాలుగవది శూలప్రోత నరకం. నిరపరాధులైన అడవి జంతువులను ఊర పశువులను నమ్మించి పొడిచి చంపిన వారిని శూలములచే పొడుస్తూ కంబములకు వ్రేలాడదీయుదురు. ఇరవై ఐదవది దండసూత నరకం. ప్రాణికోటికి భయము కలిగించు ఉగ్ర స్వభావులను ఐదు ఏడు తలల పాములు అనేకం కలిసి ఎలుకలను హింసించినట్లు హింసిస్తాయి. ఇరవై ఆరవది మల నిరోధన నరకం. ఇతరులను ఏ నేరము చేయని వారిని గదులలోనూ నూతులలోనూ బంధించిన వారిని విషాగ్నులు మండించి విషపు పొగలు పెట్టి ఉక్కిరి బిక్కిరి చేయుదురు. ఇరవై ఏడవది పరావర్తన నరకం. అతిథులను అభ్యాగతులను మోసంతో హింసించిన వారిని కనుగ్రుడ్లను కాకులచే గ్రద్దలచే పొడిపింతురు.
ఇరవై ఎనిమిదవది సూచీముఖ నరకం. ధనమదాంధముతో అందరినీ చిన్నచూపు చూచిన వానిని శరీరమును దబ్బలం లాంటి సూదులతో బొంతను కుట్టినట్టు కుట్టెదరు.